అట్లా దాన్ని ఏంటంటే కొంతమంది ఒత్తటానికి భయపడతారు, అది ఏముండదు. వేసిరా.
మనం చేసే వర్క్ ఎంత మాత్రం అయితే fire safety is 50%. ఏదన్నా ఫైర్ ఇన్సిడెంట్ అయిందంటే మాత్రం 100% అందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. దాన్ని the basic fire safety is very important to all. Small fire అయినా సో దానికోసం మనం మినిమం కనీసం ఫైర్ అయితే మనం ఏం చేయగలము అని చెప్పేసి తెలుసు. ఈరోజు అనేది ఫైర్ ట్రైనింగ్ క్లాస్ అనేది క్రియేట్ చేశారు. ఓకే, జనరల్గా మనం రీసెంట్గా చూస్తే so many fire accident occurring అంటే జరుగుతున్నాయి. మన ఇండియాలో చూసుకున్నా, ఆంధ్రాలో చూసుకున్నా, రీసెంట్గా చూస్తే ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ జరిగినాయి ఐడియా ఉందా? ఐడియా ఉందా? ఎస్పెషల్లీ కోవిడ్-19 టైంలో మనకి హాస్పిటల్స్లోనే ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినాయి. మీరు చూసుకుంటే విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో జరిగింది, అండ్ బాంబేలో జరిగింది, కలకత్తాలో జరిగింది. ఎందుకంటే యాక్సిడెంట్ ఆ టైంలో ఎక్కువ ఎందుకు జరిగినాయి అంటే 24 అవర్స్, 24 అవర్స్ హాస్పిటల్సే రన్నింగ్ ఉంటాయి. ప్లస్ పేషెంట్స్ కూడా ఎక్కువ మంది కోవిడ్ టైంలో కూడా చాలామంది ఉన్నారు కాబట్టి 24 అవర్స్ ఏసీలు running, electrical device running. So ఇట్లా ఏంటంటే మనకి ఫైర్ యాక్సిడెంట్ ఎక్కువ అయ్యే ఛాన్స్ హాస్పిటల్స్లో కూడా ఉంది. ఒకప్పుడు ఎక్కడో రేర్గా అయినే వాళ్ళం ఫైర్ యాక్సిడెంట్స్ అంటే. సో ఇప్పుడు ఎక్కడ చూసినా మీరు నెలలో ఒకటి రెండు ఫైర్ యాక్సిడెంట్ హాస్పిటల్స్లో జరుగుతూనే ఉన్నాయి. విజయవాడలో ఒక చిన్నపిల్లల హాస్పిటల్ ఒకటి జరిగింది, హైదరాబాద్లో ఒక దాంట్లో జరిగింది, రీసెంట్గా కూడా షోరూమ్, బైక్ షోరూంలో జరిగింది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే యాక్సిడెంట్ అనేది ఎక్కడైనా జరిగే ఛాన్స్ ఉంది. సో దాని ప్రకారం మనం ఏం చేయాలి, మన సైడ్ నుంచి మనం ఎలా సపోర్ట్ చేయగలం, దానికోసమే ఈ ట్రైనింగ్. చూపెట్టు లైట్గా ఫైర్ మీద దూరంగా, కొంచెం దూరంగా రా. చాలు, ఎక్కడైతే ఫైర్ అయితే స్లోగా స్లోగా. ఇది యాక్చువల్గా కామన్ చాలమ్మా, మనకి ఎంత కావాలో అంత ప్రెస్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న పొగలు బయటకు వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే విండోస్, డోర్స్ అన్నీ క్లోజ్ చేయాలి. ఏమైంది క్లోజ్ చేయడం వల్ల? గాలి ఆడదు కదా. గాలి ఆడదు మీన్స్ ఆక్సిజన్ తగ్గిపోయిద్ది. ఉన్న ఫైర్ అక్కడ వరకే ఫైర్ అయిపోయిద్ది, మిగతాది వేరే వార్డ్స్ కానీ ఐసీయూ కానీ స్ప్రెడ్ అవ్వదు. సో ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోయిద్ది, ఫైర్ అనేది ఆగిపోయిద్ది. దాన్నే మనం స్మోథరింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటాం. రెండోది, ఒకటి ఆక్సిజన్ అయిపోయింది, రెండు పెట్టాలి.
ఎక్కడైతే ఫైర్ బేస్ అక్కడ చూపిద్దాం.
ఓకే.
Left, right. ముందుగా దగ్గర.